అన్యాయం పొలిటీషియన్ చేస్తే వాళ్ళ ఏమంటారు ఫాలోయింగ్ని బట్టి చేసారు అనుకుంటే ఆర్టీఓ ఆఫీస్ కూడా అన్యాయం చేస్తుందా సార్ నాకు?
ఏంటి ఏమైంది ఆర్టీఓ ఆఫీస్ ఏంటి వ్యవహారం?
వెహికల్ వచ్చేసి మా ఫ్రెండ్ పేరు మీద ఉంది, ఆ వెహికల్ నా దగ్గర ఉంది, నేను నేను లీజ్కి తీసుకున్న వెహికల్ అది. ఆ వెహికల్ మీద గత పన్నెండు నెలల నుంచి మేము ఈఎంఐ కడతలేం. మా ఆశ ఏంటంటే అట్లీస్ట్ సీజర్స్కో లేకపోతే ఫైనాన్స్ వాళ్ళ బండి తీసుకుపోయిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, యథావిధిగా మళ్ళీ కట్టేసి సీజింగ్ ఛార్జెస్ కట్టేసి అట్లనన్నా నా బండి నాకు వస్తుంది, ఓ బండి ఆయనకి ఇచ్చినట్టు ఉంటుంది, ఏ ఇంత అప్పు చేసినాం అంత చేయకపోతే ఏమని చెప్పి నేను ఒక ఆలోచనతో ఈఎంఐలు కట్టకని చెప్పి మా ఫ్రెండ్కి నేను చెప్తే కట్టుడు ఆపేసాడు. అట్లాంటి వెహికల్ పద్నాలుగు నెలల ఈఎంఐ పెండింగ్ ఉన్న వెహికల్, ఏ ప్రమేయం లేదు నాది, ఆర్సీ కూడా ఒరిజినల్ లేదు వాళ్ళ దగ్గర, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది. కాళ్ళ అగ్రిమెంట్ పేపర్ కూడా నా దగ్గర కూడా లేదు, మా ఫ్రెండ్ దగ్గర అన్ని టోటల్ ఏ టు జెడ్ అన్ని నేను వాళ్ళ దగ్గరనే పెట్టిన. కార్ కార్ మాత్రమే నా దగ్గర, ఒక కీ మాత్రమే నా దగ్గర ఉంది. అట్లా నమ్ముతుండే నన్ను అప్పుడు ఆ ఫ్రెండ్. అట్లాంటిది అతని బండి ఇంకొకని పేరు మీదకి రిజిస్ట్రేషన్ అయింది.
అలా ఎలా అయింది?
ఆర్సీ మనోజ్ కుమార్ అని ఉంటుంది, అది మా ఫ్రెండ్ నేమ్. తర్వాత అదే విలేజ్కి అంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఏదో విలేజ్ ఉంది, ఆ ఊర్లో ఒక పర్సన్ మీద బండి రిజిస్ట్రేషన్ అయింది. ఎట్లా పాసిబుల్ అవుతుంది?
అంటే ఇంకా అధికారం వాళ్ళ చేతిలో ఉందని ఆఖరికి మీ ప్రమేయం లేకుండా మీ పేరు మీ కార్లు వాళ్ళ పేరు మీదకి రిజిస్ట్రేషన్ కూడా చేసేస్తారు.
నేను మధ్యలో నేను మధ్యవర్తిని. ఇప్పుడు వాళ్ళకి నాకు మణిరాజు మధ్యవర్తి, నేను మా ఫ్రెండ్కి మధ్యవర్తినే. వాని కారు తీసుకొని నేను నాలుగు రూపాయలు నాకు మిగిలించుకునేటట్టు నేను బిజినెస్ చేస్తున్నా. కాబట్టి ఈ విషయంలో నేను ఏదైనా తప్పు చేస్తే నేను చేయాలి, కరెక్ట్. వాళ్ళకి తెలియదు తప్పు అంటే ఏంది. ఆ బండి తీసుకెళ్ళి ఇప్పుడు మణిరాజ్ చేసినట్టే నేను చేసినా అనుకోండి, అది నా తప్పు, మిస్టేక్ అవుతుండే. ఇక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, నా సైను లేదు, ఓనర్ సైన్ లేదు, ఆర్సీ లేదు, బండి మీద అసలు అసలు వాళ్ళకు బండికి సంబంధించిన ఒక ఇన్సూరెన్స్ కాదు కదా, పొల్యూషన్ పేపర్ కూడా లేదు దానికి. ఆ బండి రిజిస్ట్రేషన్ చేశారు. సైన్ ఆర్టీఓ ఆఫీస్లో ఎట్లా పెడతారు? నేను అడిగింది ఆయన. ఇవన్నీ నేను క్వశ్చన్స్ వేయొచ్చు వాళ్ళని.
ఆ ఆర్సీ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ నెంబర్ ప్లేట్ ఏది టిఎస్ పేరుతోటే రిజిస్ట్రేషన్ చేశారా?
టిఎస్ పేరుతోనే రిజిస్ట్రేషన్ అయింది.
టిఎస్ నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో దాని మీదే.
ఆ విషయం మాకెవరు చెప్పారు? మా అవేంపల్లి ఎస్ఐ సిఎస్ఆర్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా, వెహికల్స్ నెంబర్ అడిగారు అడ్రస్ ప్రూఫ్ కోసం. అంటే ఇప్పుడు నా పేరు మీద ఉన్నాయో లేదని తెలుసుకుంటారు కాబట్టి ఆ టైప్లో నేను నెంబర్లు ఇచ్చిన. ఈ వెహికల్ నీది కాదు కదా, దీనికోసం ఎందుకు వచ్చినావు అంటే, మనోజ్ అంటే నా ఫ్రెండ్, ఆ వెహికల్ నాది, కావాలంటే ఓనర్ని పిలుసు ఇప్పుడే, వీడికి రావడానికి త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుండొచ్చు, తను వస్తాడు చెప్పమంటే చెప్తా అని చెప్పి నేను అన్నా. అంటే సరే ఓకే అని చెప్పి అప్పటిదాకా నాకు ఇవన్నీ ఏం చెప్పలేరు ఇట్లా రిజిస్ట్రేషన్ అయిందని. తర్వాత ఒక గంట తర్వాత పిలిచి నీ బండి ఇట్లా రిజిస్ట్రేషన్ అయింది.
ఆ కాపీస్ ఉన్నాయి, ఆర్సీ కాపీలు మీ దగ్గర?
ఆర్సీ ఒరిజినల్ కాపీ నా దగ్గర ఉంది. టీఎస్ పాసింగ్లో చూస్తే
ఆహా, మీ పేరు మీద ఉన్నది మీ మీ దగ్గర ఉంది.
నా దగ్గర
దాని కాపీ ఏమైనా ఉందా? ఏది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు కదా, ఉంది మీ దగ్గర అది రిజిస్ట్రేషన్ అయినట్లుగా.
మెసేజ్ ఉంది, ఆర్టీఓ దాంట్లో మన ట్రాఫిక్ దాంట్లో చలాన్ కొడతారు కదా సార్. అదేవిధంగా నేను ఒకసారి లింకుదామని చెప్పి చలాన్ కొట్టేటోళ్ళకే ఈ బండి నెంబర్ మీద నాకు చిన్న డౌట్ ఉంది, రిజిస్ట్రేషన్ అయిందా కాదా కాలేదా అని తెలుసుకోవడానికి ఆ బండి నెంబర్ ఇచ్చి చలాన్ ఏమైనా ఉందా లేదా అని చెక్ చేపిస్తా. అందులో వేరే పేరు.
మీ బళ్ళు మీకు తెలియకుండా అక్కడ కడపలో పులివెందుల్లో వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసేసుకున్నారు వాళ్ళ పేర్ల మీద.